నమస్కారం అండి గీత గారు ఇది ఏమో మన ఇల్లులో ఒక ఫంక్షన్ ఉన్నట్టు ఉంటే ఎలా జరుగుతుందో అలా యూ కండక్ట్ కండక్టెడ్ థ్యాంక్ యూ సో మచ్ కైండ్ వర్డ్స్ మలయాళనా నింగ హిందీలో నింగీ చ మీ వెళ్ళి అసలు లేపినప్పుడు ఎక్కడ ఉన్నాను ఇది ఇది కాదు ట్రిచ్చి లేదు ఇది అలాగా కొంచెం కన్ఫ్యూషన్ వచ్చింది సారీ క్షమించండి ఏమో ఫ్యామిలీ ఫంక్షన్ అలాంటివి ఉంది థ్యాంక్ యూ సో మచ్ ఏంటి బాబు ఇంత ఎనర్జీ ఎప్పుడో తెలుగు వాళ్ళు చూస్తే ద వే యు గివ్ యువర్ ఎనర్జీ ద లవ్ ధన్యవాదులు ఓఎస్ అంటే ఏంటి ఓ ఎస్ ఏమేమో చెప్పారు కదా దివాసే ఓ కానీ కాలేజ్లో అది ఏంటి అది తెలియదా ఇక్కడ వేరే ఎక్కడో చేశారు ఇట్ వాస్ రియలీ నైస్ ఎనీవే థ్యాంక్స్ సో లాట్ మేమ్ బిఫోర్ ఐ ఫోగేట్ ఐ జస్ట్ మనస్ ఏ థ్యాంక్ యూ టు మై త్రీ ప్రొడక్షన్ ఫర్ డిస్ట్రిబ్యూట్ చేసినదికి అండ్ థ్యాంక్స్ టు రాకీ ఐ ఐ అది ఏమో చూడడానికి తెలుగు ఫిల్మ్ అలాంటివి ఉంది నాకే కొంచెం అసలు నేను చూడలేదు ఇంకా కదా సో నేను చూసి ఎంటర్ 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 అంటే ఉన్నప్పుడు బ్యూటిఫుల్గా చేశారు థ్యాంక్ యూ అసలు తెలుగు మాటల అలాంటివి ఉంది అండ్ భాస్కర్ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సాంగ్స్కి అండ్ మీ యువర్ అదర్ టీమ్ అండ్ శంకర్ గారు శంకర్ గారు శ్రీధర్ శ్రీధర్ గారు ఐ మీరేమో ఇట్ వాస్ లైక్ యువర్ ఫిల్మ్ మీరు ఇక్కడ మాట్లాడినప్పుడు ఏమో మీ ఫిల్మ్ గురించి మాట్లాడితే ఎలాగే ఉన్నది Thank you so much for having that love. I think almost everybody here is like that. Chala chala, thanks. And I'd like to thank uh, Rajugaru, MBR, MBR, that person who dubbed for me. RCM. RCM. Beautiful dubbing. Thank you so much. Mr. Missed I really, he's done so much work for me in all my films. So I'd like to remember him here. I would have loved him to do this film. But uh, I think uh, Raju will make him proud. థ్యాంక్ యూ ఫర్ దట్ రాజు ఎవరైనా మర్చిపోయినా యా అదొ పిఆర్ ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ ఫర్ దిస్ నేను ఇక్కడ ఈ విషువల్స్ చూసి తర్వాత ఇన్ఫ్లుయన్సర్స్ కామెంట్స్ చూసి తర్వాత మేకింగ్ వీడియో చూడనప్పుడు నాకు ఇంకొకసారి చూద్దాం పిక్చర్ నాకే అలాగే ఒక ఫీలింగ్ వచ్చింది సో ఐఎమ్ ష్యూర్ యూ విల్ ఆల్ ఫీల్ ద సేమ్ ఇన్ ఇంత రెస్పాన్స్ నేను ముందే రంజిత్ దగ్గర చెప్పాను ఇన్ఫ్యాక్ట్ నాన్నగారి దగ్గర జ్ఞానవేల్ గారి దగ్గర కూడా చెప్పాను ఇది ఒక మట్టి పిక్చరు కదా మట్టి సినిమా అంటున్నారు కదా ఇట్స్ లైక్ దాట్ అలాంటివి ఉన్నప్పుడు తప్పకుండా తెలుగులో ఒక మంచి రిసెప్షన్ వస్తుంది నాకు అసలు ఒక్క నిమిషాలు కూడా నాకు ఒక భయం లేకపోతే ఒక టెన్షన్ డౌట్ రాలేదు బికాజ్ యు ఆల్వేస్ లైక్ కాంటెంట్ రివెన్ ఫిల్మ్స్ అండ్ నాకు ఏమో శివపుత్రుడు అప్పుడు అందరూ చూసి ఎలాగా తెలుగులో అంటారు బట్ ఇట్ వాజ్ సచ్ ఎ హ్యూజ్ హిట్ బికాస్ యూ అక్సెప్టెడ్ దాట్ ఫిల్మ్ ఫర్ ఇట్స్ రానస్ అండ్ ఐ అకెప్ట్ నేను దర్శకుడి దగ్గర మెయిన్ ప్రొడ్యూసర్ దగ్గర నేను చెప్పాను యూ జస్ట్ సి దిస్ మూవీస్ గోట్ బి రాకింగ్ ఇన్ తెలుగు అండ్ ఐఎమ్ సో హ్యాపీ దాట్ ద రెస్పాన్స్ ఇస్ లైక్ దాట్ అన్ని థియేటర్లో వీ గెటింగ్ ఎక్స్ట్రా థియేటర్స్ దో మచ్ లవ్ అండ్ ఎక్కడ వెళ్తే విజయవాడ వైజాగ్ హైదరాబాద్లో ఎక్కడ వెళ్తే anta love much and support thank you so much that it translated into people watching the movie we love you for that i am really really indebted you know i just have to say thank you Ranjit, once again for this ilanti Yoka picture role to give me something naku i've always wanted to do something special and you just made this happen for me <clears throat> Um, it's it's I mean I can go on talking Ranjit I think we'll talk about it later again but it's just that there was so much confidence you had in me and I couldn't have done this role me like you know you kept inspiring me throughout we did so much of discussions and I think are put a screen and I can never forget all that Ranjit did to make sure that our performance is appreciated na, you have to understand and like it thank you Ranjit for that and uh, ranjith asked to mention here that because you all like tangalan so much, solita, uh, with uh, nanavil garu and ranjith and me, we've discussed and we want to do a part, so part two very soon. and uh, that is only because not we love the film, we want to make a hundred parts, but because me, richina, prema, mechanas support, mechanas love, and the way you love this film. వి ఫీల్ వీ నీడ్ టు కంటిన్యూ మోర్ దేర్ ఆర్ అండ్రెడ్ స్టోరీస్ తప్పకుండా ఒక సెకండ్ పార్ట్ వస్తుంది ఎస్ సూన్ ఎస్ రంజీత్ గెట్స్ ఫ్రీ ఐ ఇల్ ఆల్వేస్ బి ఫ్రీ ఫర్ నానవల్ గురించి మాట్లాడితే ఐ థింక్ లైక్ హౌ మాలవిక హ్యాట్రిక్ ఈస్ బట్ త్రీ ఫిల్మ్స్ హ్యాపనింగ్ నౌ తంగ్లాన్ ఫస్ట్ సెకండ్ కంగో గోన్ బీ అ హ్యూజ్ హిట్ గోన్ బి అ హ్యూజ్ బ్లాక్ బెస్టర్ రికార్డ్ బ్రేకింగ్ ఫిల్మ్ అండ్ అగైన్ వావాది ఆర్ విల్ అగైన్ బీ వన్ మోర్ ఫిల్మ్ సో ఆయన కూడా ఇప్పుడు హ్యాట్రిక్లో ఉంటున్నాను దిస్ పర్టికులర్ బ్యాచ్ ఈస్ ఆల్రెడీ డన్ లాడ్ ఆఫ్ గ్రేట్ ఫిల్మ్స్ అండ్ హ్యాట్రిక్ అంటే చెప్తే నాకు ఒక చిన్న హ్యాట్రిక్ ఉంది మా మహాన్ పిక్చరు ఓటీటీలో వచ్చింది సో ఐ హాట్ బీన్ ఎగ్జాక్ట్లీ నాకు అసలు తెలీదు ఇలాంటి ఒక ఎఫెక్ట్ ఆడియన్స్ మధ్యలో అదో హైదరాబాద్లో ఉందంటే నాకు తెలీదు నాకు ఓటీటీ ఒకసారి గ్రేట్ ఫిల్మ్ ఇట్స్ లైక్ కల్ట్ ఫిల్మ్ యాక్చువల్లీ ఇప్పుడు అందరూ మంచి పార్ట్ టూ అంటే చెప్తే ఎవ్రీబడి గోట్ ఎక్సైటెడ్ తర్వాత హైదరాబాద్లో తర్వాత ఈవెన్ వైజాగ్ అండ్ విజయవాడ వచ్చి నేను చౌపుత్రుడు చూసారా అందరూ ఏ అని చెప్పారు దెన్ తర్వాత అవి చూసారా అపరిచితుడు చూసారా నాన్న చూసారా మల్లన్న చూసారా అని చెప్పి నేను ఆపాయాను ఇప్పుడు అందరూ మహాన్ అన్నారు నాకు మహాన్ చూసారా నాకు ఒక చిన్న So I was really, oh my God, it's got that reach. So I always feel, Adi, first to E gap And second, PS1, PS2, Ponin Selvan was huge for me. So, like Arti said, I was waiting for, like, okay, what will happen to Tangala and It should be, and thank you for, I don't know if it's a hat trick yet for me. I'll make a hat trick. So I'm just waiting for that or again, and thank you so much for that. And while talking about hat tricks, Malavika, I mean, we can't do anything about it. Every tweet, GV. Tangalan kuda, sometimes marchapotaru. But GV, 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 GV. And GV, what? Inka hero. You're already a hero, da. So don't be a hero, da. Make me. Nilin, I'm just joking. He's such a fantastic actor and producer, and but superlative as a music that the sounds you've created, I can, I mean, every stage, I want to just talk about it keep going and um, after that if you see malavika every third small review or comment or meme or something your character has been so well accepted i'm so happy for you congratulations and uh, so i'm not going to say what you did in the film because Andhra and uh, all the other my co-artists పార్వతి పశుపతి హరి అలసాని అశోక్ అండ్ అందరూ అంత బ్యూటిఫుల్గా సపోర్ట్ చేశారు అండ్ చాయ్ చాలా ధన్యవా ధన్యవాదులు ఫర్ దాట్ అండ్ ద క్రూ ఎవ్రీ బీ ఐ థింక్ ఐ మెన్షన్ ఎవ్రీబడీ బాలా ఐ నాట్ మెన్షనింగ్ యూ ఎవ్రీ బడీ ఈజ్ ఆల్వేస్ మెన్షనింగ్ యూ మీ గురించి నేను మాట్లాడలేదు బట్ ఆల్ ది బెస్ట్ ఫర్ యువర్ మూవీ అండ్ ఇఫ్ ఇట్స్ అ గుడ్ స్క్రిప్ట్ ఐ ఐఎమ్ ద హీరో విత్స్ ఇట్ విల్ బి అ గుడ్ స్క్రిప్ట్ ఓకే సో చెప్పండి బి వెయిటింగ్ యా ఆల్ ఆఫ్ అస్ కానీ అక్కడ వచ్చి కూలింగ్ గ్లాస్ వచ్చి వస్తే నేను రాను బికాజ్ ఈ పిక్చర్లో ఐ హ్యాడ్ ఇన్ ఆఫ్ దాట్ నో కూలింగ్ గ్లాస్ ఇన్ ఆల్ దాట్ సీరియస్గా రావాలి ఓకే ఈ ఇక్కడ చేశారు తమిళ్ డబ్బింగ్ లో కూడా ఉన్నారు కదా తమిళ్ రాదు బట్ తమిళ్ డబ్బింగ్ లో ఉన్నారు బట్ అసిస్టెంట్ డైరెక్టర్స్ గురించి చెప్తే ఐ వాన్ సే హై టు భూపతి అండ్ టు విడతలే బికాస్ నేను చెప్పలేదు All the assistant directors work so well, but those two people were like there too, and uh, none of us mentioned them. So I just want to say that. And manakrum I want to thank my team and my camera team, Meandru, Antha, beautiful guy, you've been working. And um, Jerry, thank you for being there throughout and giving, making such exceptional pictures. And and uh, sir, we missed your updates. Now you got back to it, yeah, it's really nice. And I want to say, every time, I mean, in the we had that passage of time your updates kept us going and it was really i think for the fans it's a huge thing so thank you so much for what you've always been doing and promotions Rochi, the way you have been with us it's been really a great thing i'd like to thank uh, even neha daniel's uh, wife and uh, thanks to all of you for being here and thanks to all of you for making tangalan what it is i love you all thank you very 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 much